మీరందరూ చూసిండ్రు తెలంగాణ ప్రజలకు సంబంధించిన ప్రజా పరిపాలన అంటే ఏ విధంగా ఉంటుందో మీరు చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా దర్బార్లు మొదలు పెట్టడం, వేలాది మంది ఆ ప్రజా దర్బారుకు రావటం, ఈ పది సంవత్సరాల నుండి పేరుకుపోయిన వారి సమస్యలను, ఆ సమస్య పరిష్కారం గురించి ఎవరికి ఎవరి దగ్గర పోవాలో ఆ తికమకాయి ఆ ప్రజలకు సంబంధించిన సమస్యల పరిష్కారం విషయంలో ఒక్కసారి ప్రజా దర్బారు అని పెట్టగానే వేలాది మంది వచ్చి వారికి సంబంధించిన దరఖాస్తులు, ఆ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు ఇవ్వటం మేము కాదు చెప్తా ఉన్నాం, మీడియా ప్రతినిధులే దానికి ప్రూఫ్. ఈరోజు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యల విషయంలో కానీ ఈరోజు మేము తీసుకున్న నిర్ణయాలు విషయంలో అమలుపరిచే కార్యక్రమంతో పాటు దానికి తోడు మరి మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన హామీ ఐదు సంవత్సరాల తర్వాతనో నాలుగు సంవత్సరాల తర్వాతనో లేకుంటే కనీసం ఒక సంవత్సరం తర్వాతనో టీఆర్ఎస్ పార్టీ వారు కానీ స్పందిస్తే ఒక అర్థవంతమైన విమర్శ అని ప్రజలు గమనిస్తారనే కనీస ఇంకిత జ్ఞానాన్ని కూడా మర్చిపోయి మేము అడుగుతా ఉన్నాం అనేక సందర్భాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా అని, మూడు ఎకరాల భూమి ఇస్తామని, అదేవిధంగా అర్హులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని, ఇంటికో ఉద్యోగం ఇస్తామన్న, అదేవిధంగా ముస్లిం సోదరులకు సోదరిమణులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని, ఉచిత నిర్బంధ విద్య కేజీ టు పీజీ వరకు ఉచితంగా ఇస్తామని, అవినీతికి పాల్పడితే నా కుటుంబ సభ్యులైన జైలు పెడతామని ఆనాడిచ్చి ఉన్న ముఖ్యమంత్రి కేంద్రం నుంచి విభజన చట్ట ప్రకారం రావాల్సిన అన్ని అంశాలను కూడా కేంద్రంతో పోరాటం చేసి సాధిస్తామని, బయ్యారం ఉక్కు, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ, గిరిజన యూనివర్సిటీ, సాగునీటికి సంబంధించిన జాతీయ హోదా ప్రాజెక్టు, ఐటీఐఆర్కు సంబంధించిన ప్రాజెక్టు, ఐఐఎం సంబంధించిన కళాశాల, ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చెప్తూ పాత్రికేయ మిత్రులు రాసిన రామాయణం అంతా రాసేందుకుంటుంది, వినడానికి మొత్తం భారతం అంత కథ కూడా ఉంది టీఆర్ఎస్ చేసిన హామీలు. ఈరోజు మేము ప్రజలను కోరుతా ఉన్నాం, ఇవన్నిటిని కూడా బేరీజు చేసుకొని ఎవరు ఫోర్ ట్వంటీ, ఎవరు డబుల్ ఫోర్ ట్వంటీ ప్రజలే బేరీజు చేసుకుంటారు. మీరు చెప్పిండ్రు మీ ఎలక్షన్ హామీలో నాలుగు వందకే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు. మేము చెప్తే సామాజిక పెన్షన్ల భద్రతకు సంబంధించిన పెంపు చేస్తామంటే మీరు మాకంటే ఒక రూపాయి పెంచేందుకు ప్రయత్నం చేసే మేనిఫెస్టోలో పెట్టారు. మేము రైతు భరోసా అంటే పది సంవత్సరాలు మీరు చేయని అంశాన్ని దాని విషయంలో ఆర్థిక సహాయం పెంచుతామని, రైతు బంధు ఆర్థిక సహాయం పెంచుతామన్నారు. రాష్ట్రంలో మీరు చెప్పింది తొంభై మూడు లక్షల బీపీఎల్ కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి ఐదు లక్షల విలువైన జీవిత బీమా పాలసీ ప్రభుత్వ ప్రీమియం కవర్ చేస్తుందని చెప్పింది. సామాజిక భద్రతా పెన్షన్కు సంబంధించి రెండు వేల పదహారు నుంచి ఐదు వేల వరకు పెం చేస్తామని చెప్పిండ్రు. దీన్ని ఐదేళ్లుగా క్రమంగా పెంచుతామని చెప్పిండ్రు. దివ్యాంగులకి ఆరు వేల పదహారు వరకు పెంచుతామని చెప్పిండ్రు. ఆరోగ్య బీమా కవరేజ్ని కూడా పెంచుతామని చెప్పిండ్రు. ప్రభుత్వం ఏర్పడిన ఆరు నుంచి ఏడు నెలల తర్వాత.